Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి best neuro surgeon.
Suman TV, నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు సుభాష్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకి జనవరి 22వ తారీఖున ayodhyaలో అంటే రామ మందిరం ప్రారంభిస్తున్నారు కాబట్టి దానికి సంబంధించిన అక్షింతలు అనేది ప్రతి ఇంటికి వెళ్ళినాయి.
అవునమ్మా. అవును.
అసలు ఈ అక్షింతలు అనేది ఏం చేయాలి ఏంటనేది కొంతమందికి తెలియదు. అసలు ఏం చేయాలండి ఇవి?
అవును. తప్పకుండా తెలియజేస్తారమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హిత బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. ఈ ayodhyaలో ఉన్నటువంటి రామజన్మభూమి ఏదైతే ఉందో, రామమందిర నిర్మాణం ఏదైతే ఉందో, దానికి ప్రతీకగా ప్రతి ఇంటింటికి కూడా విజయ అక్షతలు అని దీనికి పేరు. అంటే విజయ అక్షతలు అంటే 500 ఏళ్ల కల నిజమవుతుంది. ఇన్ని రోజులు మనం వ్యయ ప్రయాసలు పడి మన రామ జన్మభూమిని మనం దక్కించుకున్నాము. అక్కడ ఇక మనకు చిట్ట చివరిగా రాముడి యొక్క ప్రతిష్టా కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నారు అనేటటువంటి ఆనందోత్సవంతో, అదే రకంగా రాముడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము ఇంటింటికి చేరాలి అనేటటువంటి ఒక సంకల్పంతో ఈ అక్షతలు అనేటటువంటి ప్రతి ఇంటికి కూడా పంపించడం అనేటటువంటిది జరుగుతుంది. అక్షతలు అంటే అర్థం ఏమిటంటే క్షరము కానటువంటిది, నాశనము లేనటువంటిది, ఎప్పుడూ కూడా శుభాన్నే అందించేటటువంటిదే అక్షతలు. ఈ అక్షతలు అనేటటువంటివి ఇంటింటికి పంపించడం ద్వారా రాముడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఏదైతే ఉందో అది ఇంటింటికి చేరాలి అనే ఒక సంకల్పంతో ఈ అక్షతలు అనేటటువంటివి ఇంటింటికి పంపిస్తున్నారు. ఇలాంటి సంకల్పాన్ని ఎవరైతే ప్రారంభం చేశారో నిజంగా వాళ్ళకి రాముడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉంటుందమ్మా. ఎందుకంటే ఇది చిన్న విషయం ఏమీ కాదు, చాలా పెద్ద విషయము.
అవును.
ఎంతోమంది ఎన్నో రకాలైనటువంటి కష్టాలు పడ్డారు, ఎన్నో రకాలైనటువంటి ఒడిదొడుకులు ఎదుర్కొని ఈ రోజున మన రామ జన్మభూమి, మన రామ మందిరం నిర్మిస్తున్నామంటే నిజంగా ఇందులో ఇద్దరికి చాలా మట్టుకు మనం అందరం కూడా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఒకటి నరేంద్ర మోడీ గారికి, రెండు యోగి ఆదిత్య గారికి. ఎందుకు అంటే కనుక వీళ్ళిద్దరి కష్టం వల్లనే మనకు రామ జన్మభూమి దక్కింది అని చెప్పుకోవచ్చు. అలాగే ఎంతోమంది ఎన్నో రకాలైనటువంటి వ్యయ ప్రయాసలు పడి ఈ రోజున మనం రామ మందిర నిర్మాణం చేసుకుంటున్నాము అంటే నిజంగా ఆ రాముడు మనకు అందించినటువంటి గొప్ప వరము అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ అక్షతలు కూడా ఇంటింటా పంచుతున్నారు అంటే గనక ఆ రాముడి అనుగ్రహంతో పాటు ఇంట్లో ధనధాన్యాదులు ఉండాలి, సిరి సంపదలు ఉండాలి. ఆ రాముడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో పాటు 22వ తారీఖు రోజున జరిగే రామమందిర నిర్మాణం ఏదైతే ఉందో, నిజానికి చాలామందికి ఏదో కిలోలు కిలోలు అక్షంతలు ఇవ్వడం, అక్షంతలు అంటే కొద్ది కొద్దిగా ఇస్తున్నారు.
కొన్ని కొన్ని.
కొంతమంది మీరు అన్నట్టుగా తెలియకుండా ఇవి అక్షంతలు మనం ఇంతే ఏం చేసుకుంటామని చెప్పేసి కొంతమంది పారేస్తున్నారు. కొంతమంది తెలియకుండానే చెట్లలో వేసేస్తున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారు, మాకెందుకు ఈ అక్షంతలు మీరే తీసుకోమండి అని చెప్పేసి వెనక్కి పంపేస్తూ ఉన్నారు. నిజానికి అలా చేయడం దోషభూయిష్టము. అవి ఇన్నిచ్చినా సరే, సరే మీ ఇంట్లో ఇబ్బంది ఉంది కదా, ఆ బియ్యం తీసుకుని వెళ్ళి బియ్యం డబ్బాలలో వేసుకోండి, లేదు అంటే మీ పూజా మందిరంలో పెట్టుకోండి, లేదు అని అంటే 22వ తారీఖు రోజున జరిగే ఆ రామ మందిర ప్రతిష్టాపన ఏదైతే ఉందో ఆ జరుగుతున్నటువంటి సమయంలో ఆ అక్షతలు కాస్త తీసుకొని మీ పిల్లల మీద వెయ్యండి, అలాగే మీ తలపైన చల్లుకోండి. అలా వేసుకోవడం ద్వారా రాముడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో పాటు ఆ శ్రీరాముడు మీ ఇంట్లో కొలువుదీరాడు అనేది ఒక ఏదైతే భావన ఉంటుందో ఆ భావన మీ మనసులో కొని తెచ్చుకోండి. అప్పుడు మీకు రాముడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము దక్కాలి అనేటటువంటి ఒక సంకల్పంతో ఇంటింటికి అక్షతలు చేరవేస్తున్నారు. ఆ అక్షతలు కూడా ఏదో ఇచ్చినటువంటివో తీసుకొచ్చి, రాముడికి ayodhya ఉన్నటువంటి కాలం నుండి రాముడు అక్కడ చిన్న విగ్రహం ఉంటుంది, రాముడి యొక్క విగ్రహము, దానికి రోజు అర్చన చేసేటటువంటి అక్షతలు, రోజు పూజించేటటువంటి అక్షతలు, వాటన్నిటిని ఏం చేశారంటే ఈ అక్షతలు రాముణ్ణి పూజించినటువంటి అక్షతలు ఇంటింటికి చేరాలి, రాముడి యొక్క ప్రతిష్టాపన జరుగుతున్నటువంటి సమయం వరకు అవి ప్రతి ఇంటికి చేరాలి అనే ఒక సంకల్పం ఏదైతే ఆ ట్రస్ట్ వాళ్ళు చేశారో నిజంగా అది నా భూతో నా భవిష్యతి, ఒకటా రెండా కొన్ని కోట్ల మంది ఇంటికి అవి చేరవేస్తున్నారు అంటే నిజంగా ఆ ట్రస్ట్ వాళ్ళకి రాముడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉండాలి. దీనికి తోడుగా మనకు రామ జన్మభూమి నిర్మించడానికి, ఆ ayodhya మందిరం నిర్మించడానికి పడుతున్నటువంటి కష్టాలు, ఇబ్బందులు, ఎన్నో కష్టాలు దాటుకొని దేదీవ్యమానంగా వెలిగిపోతున్నటువంటి ఆ రామమందిరం నిజంగా కొన్ని కొన్నిసార్లు చూస్తే ఎంత అద్భుతంగా చేశారు అనేటటువంటి స్థితి కనిపిస్తూ ఉంది. ఆ రాముడి యొక్క ఒక్కొక్క శిల్పి అక్కడ ఎక్కడెక్కడి నుంచో శిల్పులు వస్తున్నారు.
అవును
మొన్న రాముడి యొక్క పాదుకలు అని చెప్పేసి మీ సుమన్ టీవీలో చూశాను.
అవును.
నిజంగా ఆ రాముడి యొక్క పాదాల మీద ఆ కలశము కానివ్వండి, ఆ పతాకం కానివ్వండి, ఆ యొక్క ధ్వజము కానివ్వండి, అలాగే రాముడు పట్టుకున్నటువంటి ఏవైతే బాణములు ఉంటాయి, నిజంగా ఒక్కొక్కటి చేయిస్తున్నారమ్మా. నిజంగా ఆ రాముడిని దర్శించుకోవాలి అనేటటువంటి కుతూహలం కూడా కలుగుతుంది. కనుక అక్షతలు అనేటటువంటివి రాముడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మీరు పొందడానికి ఈ అక్షతలు అనేటటువంటివి మీ ఇంటికి పంపిస్తున్నారు. అలాగే 22వ తారీఖు రోజున ప్రతి ఇంటి మీద, ప్రతి ఇంటి దగ్గర అందరూ కూడా 5 5 దీపాలు వెలిగించుకోవాలి. ఆ దీపాలు కూడా 2 మీ పూజా మందిరంలో వెలిగించుకోండి, మిగతా 2 దీపాలు మీ మెయిన్ ప్రధానమైనటువంటి గుమ్మం ఎక్కడైతే ఉంటుందో అక్కడ పెట్టుకొని ఇక పైనుంచి ఆ రాముడు ఎక్కడ చూసినా దీపాల కాంతులు కనిపించాలి. 22వ తారీఖు రోజున చెప్తున్నానమ్మా, రాముడు తప్పకుండా ఈ భూమండలమంతా తిరిగి ayodhyaలో వచ్చి కూర్చుంటాడు. అంత గొప్పగా జరుగుతుంది అక్కడ ప్రతిష్టాపన కార్యక్రమము. నిజంగా అది కన్నుల పండుగగా ఉంటుంది. ఆ రాముడి యొక్క అనుగ్రహాన్ని అందరికీ పంచడానికే అక్షంతలు ఇస్తున్నారు తప్ప ఇదేదో బియ్యం ఎక్కువయ్యో అక్షతలు ఎక్కువయ్యో కాదు. ఇవన్నీ ఇంటింటికి చేర మళ్ళీ ఆ రోజున దీపాలు వెలిగించడంతో పాటు ప్రతి హిందువు యొక్క ఇంటి మీద త్రివర్ణ పతాకం ఎగరాలి. త్రివర్ణ పతాకం, రాముడి యొక్క త్రివర్ణ పతాకము, రాముడి యొక్క జెండా ఏదైతే ఉందో ఆ జెండా ప్రతి ఇంటి మీద కట్టుకోవాలి అనేటటువంటి నినాదం కూడా దీని ద్వారా సభాముఖంగా తెలియజేస్తున్నాను. ప్రతి హిందువు యొక్క ఇంటి మీద ఆ రోజున రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయ స్వామి ఉన్నటువంటి ఏదైతే ఆ యొక్క పతాకం ఉంటుందో ఆ పతాకము అందరి ఇంటి మీద ఎగరాలి. ఆ రోజున ఎక్కడ చూసినా కూడా హిందువులందరూ కూడా కాషాయం ధరించి ఆ రాముడి యొక్క నామ సంకీర్తన చేస్తే గనక నిజంగా ఆ రాముడు ఆ దివి నుండి భూలోకానికి వచ్చి మనందరినీ కూడా ఆశీర్వదిస్తాడు. కనుక ఆ అక్షతలు అందరూ ఆశీర్వచ రూపకంగా తీసుకోవాలి. మీ ఇంట్లో ధనధాన్యాలు సమృద్ధిగా ఉండాలి అనే సంకల్పంతో తీసుకొని అవి సాక్షాత్తు భగవంతుడు ఇచ్చాడు. ఇంకోటి దీంట్లో చెప్పవలసిన విషయం, ఎవరైతే అక్షతలు ఇస్తున్నారో నిజంగా కారణ జన్ములు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కరు ఆ సేవ చేసుకుంటున్నారంటే నిజంగా వాళ్ళందరూ కూడా వానరులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ కలియుగంలో అంత సేవ చేసుకుంటున్నారు, అంత అదృష్టాన్ని పొందుతున్నారంటే నిజంగా ఒక్కొక్కరు ఒక్కొక్క ఆంజనేయ స్వామితో సమానము అని చెప్పుకోవచ్చమ్మా. నిజంగా వాళ్ళందరికీ కూడా రాముడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మన ఇంటి పని మనం చేసుకోవడానికి ఇంత ఇబ్బందులు పడుతున్నాం, మన ఇంటి పని మనం చేసుకోలేక మనమే పక్కనింటి వాళ్ళకి చెప్తున్నాం. అలాంటిది ఎంతో కష్టపడి ఎంతోమంది ఊర్లలో కానీ, సిటీలలో కానీ, పల్లెలలో కానీ చాలా చక్కగా రాముడి మీద ఉన్నటువంటి భక్తి పారవశ్యంతో ఇంటింటికి తిరిగి అక్షతలు ఇస్తున్నారంటే నిజంగా వాళ్ళందరూ కూడా నిజంగా ఆ రాముడి కాలం నాటి వానరులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాముడు యుద్ధం చేసే సమయంలో ఆంజనేయుడు ఎంతనైతే సహాయపడ్డాడో అలాగే ఆ రామమందిర నిర్మాణం కోసం ఇంతమంది ఇంటింటికి అక్షతలు చేరవేస్తున్నారంటే నిజంగా కారణ జన్ములు అని చెప్పుకోవచ్చు. వాళ్ళందరికీ ఆ రాముడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ అక్షతలందరూ కూడా ప్రసాద రూపకంగా తీసుకోండి, అక్షతలు వినియోగించుకోండి, రాముడి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందండి అమ్మా. జై శ్రీరామ్.